సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు షిరిడి సాయినాథుని యొక్క అనుగ్రహంతో, ఆచార్య భరద్వాజ మాస్టర్ యొక్క ఆశీస్సులతో ఈరోజు డేగలపాలెం గ్రామంలో సాయి సన్నిధి గ్రంథంలోని అంశాలను వివరించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ సాయి సన్నిధి ఈ గ్రంథంలో అనేక మంది సేవకులు, అనేక మంది భక్తులు బాబాని ఆశ్రయించి వారి యొక్క భక్తి విశ్వాసాలని ఎలా ప్రకటన చేశారు, ఆ భక్తి విశ్వాసాల ద్వారా వాళ్ళు ఎంతటి సత్ఫలితాన్ని పొందారు అనేది ఈ గ్రంథంలోని విశేషం. అంటే మనం ఎంత మేరకు భక్తి కలిగి ఉంటే, ఎంత మేరకు శ్రద్ధ కలిగి ఉంటే, ఎంత మేరకు విశ్వాసం కలిగి ఉంటే అంత మేరకే మనం ఫలితం పొందగలము అని చెప్పేది ఈ భక్తుల యొక్క జీవిత విధానం. వీటి ద్వారా మనలో ఎంత మేరకు భక్తి ఉంది, ఎంత మేరకు విశ్వాసం ఉంది, ఎంత మేరకు శ్రద్ధ ఉందని మనం ఆలోచించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఆత్మపరిశీలన చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఒకరికి జరిగింది మనకు జరగలేదు అంటే ఏంటి తేడా? భగవంతుడిలో ఉండదు, మన యొక్క భావంలో ఉంటుంది. కాబట్టి మన భావాన్ని సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. భావం సరిదిద్దుకోవాలి కదా, సంస్కరించుకోవాలి కదా. కాబట్టి ఎప్పటికప్పుడు మనం సరిదిద్దుకుంటే ఉన్నతమైన స్థితిని మనం పొందగలము. మనం ఇల్లుంది ఎప్పటికప్పుడు పరిశుభ్రం చేసుకుంటేనే దుమ్ము ధూళి లేకుండా ఉంటుంది. అలా కాకుండా ఒక వారానికో రెండు వారాలకో మన ఇల్లు శుభ్రం చేసుకుంటే ఎలా ఉంటుంది? అనేక సూక్ష్మజీవులు, అనేక పురుగులు ఇవన్నీ చేరుతాయి. మన అనారోగ్యం ఉండడానికి అనారోగ్యం కలగడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ ఈ బాబాని సేవించిన ఈ భక్తుల యొక్క జీవిత విధానం ద్వారా ఎప్పటికప్పుడు మన మనస్సుని సంస్కరించుకోవడానికి లేదా శుభ్రం చేసుకోవడానికి ఇది గొప్ప ఆధారం ఈ సాయి సన్నిధి గ్రంథం. అంటే మన మనసు చంచలంగా ఉంటుంది, కొద్దిసేపు అలా ఉంటుంది, కొద్దిసేపు అలా ఉంటుంది. అలా కూడా స్థిరంగా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. చదువుకోవాలనుకోండి, ఏకాగ్రత లేకపోతే ఎలా ఉంటుంది? కాసేపు ఆటల పైన, కాసేపు సినిమా పైన, కాసేపు బయట ఆడుతూ ఉంటే మనిషి దాని పైన ఉంటే మనం ఎలా చదవగలం? సత్ఫలితం పొందగలం. ఒకళ్ళు పాస్ అయినా కూడా మంచి మార్కులు రావు. ఏ తూతు మంత్రాల మార్కులతో వస్తుంది. ఆ తూతు మంత్రాల మార్కులా లేకపోతే హైయెస్ట్ మార్కులుగా మనం కోరుకుంటున్నాం? హైయెస్ట్ మార్కులు కావాలి. ఇంతకుముందు ఐదు వందల మార్కులు వస్తే రెండు వేల రెండు సంవత్సరాలు ఓయేమో గొప్ప. ఇప్పుడు ఐదు వందలు అంటే తూచు అంటున్నారు అంతే. ఐదు వందల తొంభై, తొంభై మూడు, తొంభై నాలుగు వచ్చాయి. అంటే అంతకంతకు మన జ్ఞానాన్ని పెంచుకుంటూ వెళ్ళాలి. పెంచుకుంటూ వెళ్ళినప్పుడే ఉత్తమమైన ఫలితం మనం పొందగలం. అలాగే ఈ సాయి గ్రంథంలో ఈరోజు అన్నా చించినీకర్ ఆయన యొక్క భక్తుని యొక్క వృత్తాంతం వివరించుకోబోతున్నాం. ఇతని పేరేమో దామోదర్ ఘనశ్యామ్ బాబ్రే, పేరేమో దామోదర్ ఘనశ్యామ్ బాబ్రే. కానీ అతన్ని సింపుల్గా అన్నా చించినేకర్ అంటారు. అంటే నీ సింపుల్గా అభి అని పిలిచినట్టు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అవుతూ ఉంటాయి కదా. ఈ అన్నా చించినేర్ అన్నా చించినేర్ గారికి చాలా కాలంగా బాబాని సేవిస్తూనే ఉన్నాడు. అన్నా చించినేర్ గారు ఆయన భార్య పేరేమో లక్ష్మీబాయి. వీరిద్దరూ కూడా బాబాని నిరంతరము షిరిడీకి రావడం, బాబాని సేవించడం, బాబాని ఆరాధించడం, పూజ జరుగుతూనే ఉంది. వాళ్ళకి సంతానం లేదు, కానీ అడగలేదు. ఎవరి బాబానే మా సంతానం లేదని మాత్రం అడగలేదు. కానీ పక్కన ఉంటారు కదా శ్యామ, వాళ్ళు అడగలేదు, ఇతను కల్పించుకున్నాడు అనమాట. ఏంటి బాబా మీరు లీలలు, ఎక్కడెక్కడ నుంచో షిరిడీకి వస్తున్నారు, అందరికీ మీరు అలా అనుగ్రహిస్తున్నారు, మరి వీళ్ళ సంగతి ఏంటి, వీళ్ళ సంగతి ఎందుకు మీరు పట్టించుకోవడం లేదు అని అడుగుతాడు శ్యామ. ఇప్పుడు ఆయన సద్గురువు, ఆయనకు అన్నీ తెలుసు, ఎవరికి ఎప్పుడు ఏమి ఇవ్వాలన్న సంగతి మనం చెప్పడం ఏమిటి అని మనం ఆలోచించుకోవాలి. ఇక్కడ మనం చెప్ప ఆయన తెలియదు కదా, ఎవరి ఆయన తెలియదు సంగతి నేను అనుకుంటున్నా, ఆయన తెలియదు నేను అనుకుంటున్నా. కానీ ఉండబడలేక వాళ్ళ మీద అభిమానంతో అడగడం తప్పని ఉద్దేశం కాదు ఇక్కడ. అడగడం వల్లే ఆయనకి స్థితి ఏదో మనకు అర్థమవుతుంది, అంటే మనకి ఎలా తెలుసు అర్థమవుతుంది. వెంటనే బాబా అన్నాడు, ఏంటి నువ్వు చిన్నవాడి, నువ్వు శ్యామ నువ్వు చిన్నవాడి అంటే ఏంటి, భగవతత్వాన్ని తెలుసుకోవడంలో ఇంకా నీకు చిన్నతనమే ఉంది. లేకపోతే బాబాను పరిశీలించడానికి ప్రయత్నం చేస్తాడు శ్యామ. బాబా చేతిలో బాబాకు దక్షిణ వస్తుంది, బాబా తెలుసుకుంటాడా లేదని చెప్పేసి ఆ రెండు రూపాయలని దాచిపెడతాడు కింద భూమిలో. అంతకుముందు ఎన్ని అనుభవాలు శ్యామ చూసుంటాడు, అయినా ఆయన తెలుసు తెలుదో తెలుసుకోవాలి మనం అంటే రెండు రూపాయలు దాచిపెడతాడు. ఆరు నెలలు బాబా గమని ఉంటాడు. బాబాయే ఏదో అప్పుడప్పుడు అలా వస్తుందేమో సర్వజ్ఞత్వం, నిజంగా అలా సర్వజ్ఞత్వం లేదులే అనుకుంటే తీర్మానించుకున్నాడు. ఎప్పుడైతే తీర్మానించుకున్నాడో అప్పుడే వాళ్ళు దొంగలు పడ్డారు. ఎవరు శ్యామ ఇంట్లో ఓ చేసాడు, బాబా దొంగలు పడ్డారు అన్నాడు. బాబా ఏడుస్తున్నాడు, ఓ ఏడుస్తున్నాడు, మరి మేడసారి ఏడుస్తున్నాడు అనుకుంటున్నారు. ఎందుకు బాబా ఏడుస్తున్నారు? నాకు రెండు రూపాయలు ఆరు నెలలు అయింది అన్నాడు.
నా ఆరు రెండు రూపాయలు పోయాడు. ఏంటి బాబా రెండు రూపాయల కోసం నా ఇల్లు గుల్లైంది కదా బాబా అన్నాడు. ఇది పొరపాటు దాచిపెట్టాడు అనుకో, నేనేమని బికారిని ఫకీర్ని, నాకు రెండు రూపాయలు ఎంతో నీకు అది తక్కువ అనిపించవచ్చు, నాకు అది ఎక్కువ.
హ్మ్. ఎక్కువ అనిపిస్తుంది.
నీకు ఇరవై లక్షలైనా ఇరవై వేలైనా లేదా రెండు వేలైనా నీకెంత బాధ నాకు అంత బాధ ఉంటుందా ఉండదా?
ఉంటుంది.
బాధ ఒకటే, డబ్బుల కొలమానమే తేడా ఉంది.
హ్మ్.
ఎవరికైనా బాధే కదా.
హ్మ్.
మామూలుగా బరికి అది బట్టి పిత్తడి బిందు పోయింది, వాళ్ళ ఇంట్లో వెండి బిందు పోయింది, ఆమె బాధపడితే మీరు ఇద్దరు బాధ వేరే వేరే బాధ ఉంటుందా?
ఇద్దరు బాధే అది.
ఇద్దరు బాధే.
బాధ ఒకటే కదా అది చెప్తాడు బాబా.
బాధ ఒకటే.
అందుకని భగవంతుడు మనం కొలత వేయలేమండి. అది నువ్వు చిన్నవాడిరా నాయన, అసలు నీకేం తెలియదు. ఎవరైనా మనస్ఫూర్తిగా ఏదైనా కోరితే నేను ఇవ్వకుండా ఉన్నానా? ఎవరైనా మనస్ఫూర్తిగా ఏదైనా, పదాలు చూడండి ఇక్కడ, ఎవరైనా కులంలా మతంలా జాతిలా మనస్ఫూర్తిగా ఏదైనా ఇదే అదేలా కోరితే నేను ఇవ్వకుండా ప్రసాదించకపోవడం ఎప్పుడైనా జరిగిందా? మరి ఎప్పుడు జరగలే.
హ్మ్.
వాళ్ళని అడగలేదే.
హ్మ్.
వాళ్ళని అడిగితే ఇవ్వడం భయపడతాక తర్వాత వాడి వాళ్ళే అడగలేదు నా సంతానం కావాలని. మీరు అడుగుతున్నారు, వాళ్ళు అడగని నేను అడిగిస్తాను. వాళ్ళు నిజంగా బిడ్డ కావాలా? కావాలంటే ఇస్తా, కానీ ఒక తరం మరో తర్వాత వాళ్ళ అంశం నిలబడదు. అంటే ఒక తరం నిలబడుతుంది, తర్వాత నిలబడదు. నేను శాశ్వతంగా వాళ్ళకి ఒకటి ఇవ్వాలనుకున్నా, శాశ్వతం మేళ లేదా కాసేపు అశాశ్వతంగా ఉండేది మేళ?
కాస్త శాస్త్రంగా
శాశ్వతమైన
శాశ్వతం ఉండేది మేళ. దాన్ని నేను ఇవ్వదలుచుకున్నా. అది ఆయనకి తెలుసు, మనకేం తెలుసు? మనం ఎప్పుడు ఆ టెంపరీగా గడిచిపోవాలా అంటే శాశ్వతంగా మనం ఉండకూడదు. ఎట్లంటే భగవంతుడా నేను ప్రయాణం సాగుతుండా, నాకు బస్సులో సీట్ దొరకాలంట, క్షేమంగా పోవాలని కోరుకోను నేను. క్షేమంగా పోవడం వేరా, సీటు దొరకడం వేరా?
క్షేమంగా పోయేది.
క్షేమంగా.
అది కోరా. ఆయన క్షేమంగా ఇస్తాడు, ఆ బస్సు సీట్ లేకుండా చేస్తాడు, ఆ బస్సు వెళ్ళిపోతుంది. ఏంది బాబా బస్సు వెళ్ళిపోయిందే అంటాను నేను మళ్ళా. ఆ బస్సు పోయి కొంచెం అటు చెడిపోయి ఉంటుంది బస్సు, ఎరగ బస్సు మనం పోయింటాం ముందు ముందే బాబా తిట్టాము, ఏంది బాబా బస్సు పంపించేసినా ఉంటాం. ఆ బస్సు మధ్య ఆగిపోయింటే బాబా మన మంచి పని చేసినా బాబా అంటారు మళ్ళీ. మళ్ళీ అది ఇక్కడ చెప్పడం. ఎందుకంటే మనకి ఏది శ్రేయస్సో ఆయనకి ఒక్కడికే తెలుసు. నేను ఇతని పేరు చిరస్మరణీయంగా చేయదలుచుకున్నాను రా నాయన అన్నాడు. చిరస్మరణీయం అంటే ఎప్పటికీ స్మరించే విధంగా, చిరస్మరణీయము, ఎప్పటికీ వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. మన జీవితం కూడా అలా ఉండాలి. దేహం లేదు, ఈ పేరు లేదు, ఈ రూపం లేదు, కానీ మనం నిరంతరం గుర్తుపెట్టుకునే విధంగా మన జీవితం. అంటే సమాజానికి విధంగా మనం ఉపయోగపడగలిగి ఉండగలగాలి. అదే మన జీవితం కావాలి, అదే మన జీవిత లక్ష్యం కావాలి. అదే మహాత్ములంతా తెలియజేసేంత, మహనీయులంతా అదే తెలియజేస్తున్నారు.
హ్మ్.
అది గుర్తుపెట్టుకొని మనం జీవించగలిగితే మన జీవితం ధన్యం. ఇతనికి అప్పటికి బాబా మనకి అర్థం ఏం, ఆయనకి అర్థం కాదు, ఎట్లా అర్థమవుతుంది?
హ్మ్.
ఒక తరం వరకు నిలవదన్నాడు వంశము, అతని మీద తిరస్కరణ చేస్తా అన్నాడు.
హ్మ్.
అడేం సంగతి నేను దాకపోయా. సరే ఏందో బాబా పిచ్చివాగుడు, ఏదో అడిగాము ఉండబట్టలేక శ్యామ అనుకున్నాడు. సరే మనం మానుకునేసాడు. అప్పటికే వీళ్ళ వయసు యాభై సంవత్సరాలు దాటింది.
హ్మ్.
అప్పుడేం సంతానం ఎవరో దాటింది.
హ్మ్.
అంటే మనం గుర్తుపెట్టుకోవాలండి, యాభై సంవత్సరాలు దాటిన తర్వాత, ఎగ్జాంపుల్ చెప్తాం, దాటిన తర్వాత సంతానం కలిగితే, ఎగ్జాంపుల్ చెప్తున్నాం,
హ్మ్.
వీరి జీవితం ఎంతవరకు ఉంటుంది, పిల్లవాడు పిల్లల పిల్లలు ఎంతవరకు ఎదుగుతారు, వారి యొక్క జీవితం చెప్పడానికి యాభై సంవత్సరాలు వీడు ఎంత కష్టపడాలి, అర్థమవుతుంది అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
అలా కాకుండా జరగాలని జరిగింది అనుకోండి, వీళ్ళు పోయారనుకోండి, ఆ పిల్లవాడి పరిస్థితి ఏమిటి?
హ్మ్.
ఇవన్నీ వాళ్ళు ఆలోచిస్తారండి, మనం ఆలోచించం
చ
అనే విషయం మనం ఇక్కడ గమనించాలి. యాభై సంవత్సరాలు దాటింది, అప్పుడు సంతానం వాళ్ళకి ఇచ్చినా ఏమో మనకు తెలియదు దాని గురించి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని అలా కొంతకాలం అలా జరిగిన తర్వాత ఈ అన్నాచించానికి ఏదో పొలాలు ఉంది, అదేదో కొంచెం కోర్టులో కేసు ఉంది, కేసు ఉన్నారు. ఆ పొలం కేసు జరుగుతూ ఉందన్నమాట. జరిగిన తర్వాత అప్పుడప్పుడు బాబాని అడిగేవాడు, బాబా పొలంలో కేసు ఉంది, అన్యాయంగా వాళ్ళు లాక్కుంటున్నారు, నా పరిస్థితి ఏంటి?
హ్మ్.
ఎందుకంటే అన్యాయమే ఇప్పుడు ఎక్కువగా ఉంది కదా, మంది కాకపోయినా కూడా నాదనే చేస్తున్నారు, తిరగడరా మీరు అంటున్నారు.
అవును. హ్మ్. నాదే అనేస్తారు. అవును. అట్టే జరుగుతుండది.
బజార్లో కొట్టుంది సార్, ఖాళీ చేయమన్నారు. ఖాళీ చేయమంటే అతను ఏం చేశాడంటే ఆ కొట్టు నాదని కేసు వేసాడు.
చూడు.
ఆ కొట్టే నాదని కేసు వేసి చేసినాడు.
నా చూడు.
ఇంక నిరూపించుకోవద్దా?
హ్మ్.
పత్రాలు ఉన్నాయి, డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి, వీడి దగ్గర ఇంకా
హ్మ్. హ్మ్. హ్మ్.
కోర్టుకి ఏముంది, వాయిదా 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 అంటూనే ఉంటారు. వాళ్ళు కూర్చుని ఎంత సంవత్సరాలు అవుతారా?
హ్మ్.
ఎందుకులైనా నీకు ఎంత కావాలి చెప్పు అని చెప్పి వాళ్ళు అడిగిన డబ్బులు ఇచ్చి ఖాళీ చేయించుకున్నారు.
ఇచ్చేస్తారు. ఓహ్!
అయ్యో!
అట్టుండదు.
కాలం.
ఇది జరిగి దాదాపు ముప్పై ఏళ్ళు అయింది.
హ్మ్.
ఇంక ఇప్పుడంటే ఇంకా ఎక్కువ కాదు ఇప్పుడు అనుకోండి. బాబా నడతా కూర్చున్నాడు, ఉండు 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 అంటున్నాడు ఆయన.
హ్మ్.
ఏమన్నాడు బాబాయ్? మాకేం మాట్లాడా? అల్లా అచ్చాకరేగా అంటాడు. ఇంకేమన్నాడు?
హ్మ్.
భగవంతుడికి మేలు చేస్తాడు, నేను చేస్తా చెప్పడు, భగవంతుడికి మేలు చేస్తాడు.
హ్మ్.
చెప్తూనే ఉన్నాడు, సంవత్సరాలు గడిచిపోతూనే ఉండాలి. అప్పటికి మూడు సంవత్సరాలు గడిచి ఏది నేను బాబా చెప్పడం అల్లా అచ్చా అనడం.
హ్మ్.
ఆలోచించా, మూడు సంవత్సరాలు మనం సంవత్సరం గుర్తుపెట్టుకోవాలి. ముప్పై ఆరు నెలలు,
హ్మ్. హ్మ్.
సంవత్సరానికి పన్నెండు నెలలు అయితే ముప్పై ఆరు నెలలు ఓపికగా ఉండడం వలన ఏంది అయినా రాకుండా మానేడా, వస్తూనే ఉన్నాడు.
ఉంటాయి. లేదు.
అంటే నాకు ఏదో విధంగా చేస్తాడు అని విశ్వాసం ఈ అనాచించిన ఇక్కడికి. అలా కొంత అయిన తర్వాత కొందరు ఉంటారు కదా నాలాంటి పోకిరి కూడా, మరి నువ్వు ఓడిపోయినారని చెప్పేసి జాబ్ చేశాడు. షిరిడిలో ఉన్నాడు బాబా, ఇతను అన్న చించనిక్కరు ఉంటాడు, తొందరలో ఉంటారు కదా, తమాషా కోసంగా నువ్వు కేసు ఓడిపోయినారని చెప్పి ఒక లెటర్ రాశాడు. బిత్తరపోతారు కదా, ఆధారం మా పొలం ఒకటి పోయిందంటే ఉంటుంది.
అవును. ఒకటే. కష్టం.
ఆ ఉత్తరం తీసుకుని బాబా దగ్గర పోతా పోయి అడుగు పెడతానే ఆ ముసలాడికి నా మీద నమ్మకం లేదు కానీ
ఆ!
ఆ ఉత్తరం చించాడు, అవతల భార్య అన్నాడు. ఏది చెప్పకనే ఆ ఉత్తరం బాబా చెప్పని పోతా ఉంటారు.
చెప్తాను.
ఆ ముసలి నాకు నమ్మ నమ్మకం లే, అవతల చించాడు భార్య అన్నాడు. అంటే ఏంటి, అది ఉత్తరం అబద్ధం రానాయన, విశ్వాసం పెట్టు నువ్వు
ఆ! జరుగుతుంది.
అని అని చెప్పిన తర్వాత కొన్ని నెలలైన తర్వాత కేసు నెగ్గినట్లుగా అక్కడి వచ్చి మనిషి చెప్పాడు. వస్తానే పొలం పొలం వచ్చింది, ఖర్చులు పెట్టారు కదా, ఆ ఖర్చులు డబ్బులు కూడా వస్తాయి.
హ్మ్.
ఆ పద్దెనిమిది రూపాయలు పద్దెనిమిది వందల రూపాయల ఖర్చులు డబ్బులు వచ్చాయి.
హ్మ్.
ఇది బాబా దగ్గర పెట్టి, బాబా ఇది నీదే అన్నాడు. ఎవరు? అన్నా చించనిక్కర్.
హ్మ్.
ముందే విశ్వాసం లేకుండా ఏడ్చాడు. ఆ తర్వాత బాబా సముదాయించాడు, ఆ డబ్బులు వచ్చింది, బాబా దగ్గర పెట్టాడు. బాబా అన్నాడు, ఇప్పటికైనా నీకు విశ్వాసం కుదిరిందా? విశ్వాసం అనేది చాలా దృఢంగా ఉంచుతారు. ఇప్పుడు అన్నము ఇసుకలో పోస్తానే ఉడికిపోతుందా?
ఉడకదు.
కొంచెం వెయిట్ చేయమా?
వెయిట్.
సరే, కుక్కర్లో పెట్టామనుకోండి, కుక్కర్లో పెట్టిన తర్వాత దానికి ఒక మూడు విజిల్లు వస్తే అన్నం ఉడికినట్టు.
అప్పుడు అయిపోయినట్టు.
రాకముందు ఎత్తి ఎత్తి చూసుకుందామని అనుకోండి, అది ఎప్పుడు ఉడుకుతుంది?
అది అది ఉడకదు.
అదే మన విశ్వాసం కూడా అంతే, జరిగిందా జరుగుతుందా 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 ఇదే ఆలోచనలో ఉంటాం.
ఆ! ఉంటాం.
అని అన్నాడు, ఇప్పుడు నీకు విశ్వాసం కుదిరిందా అని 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 చెప్తూ వెంటనే ఆ డబ్బు నాకెందుకు, నేను పకీర్ని, ఆ డబ్బు నేనేం చేసుకుంటాను, నాకు వద్దన్నాడు. ఇది తెలియని బాబా డబ్బు తీసుకుంటాడు, దర్శనం తీసుకుంటారు అంటూ ఉంటారు. పద్దెనిమిది వందల రూపాయలు కా కాలకాడ పెడితే నాకెందుకు ఈ డబ్బు అన్నాడు ఆయన.
అంటే బాబా దక్షిణ ఎందుకు తీసుకుంటాడు అంటే అని చెప్తాడు, భగవంతుడు చెప్పిన వాటిని నేను తీసుకుంటానని బాబా చెప్పుకున్నాడు.
హ్మ్.
ఆ చెప్పేటికి నాకేమైనా కుటుంబం ఉందా, నేనేం చేసుకుంటాను, నేను పకీర్ని అన్నాడు. సరే, ఇంకా డబ్బులు తీసుకుని అందరూ తర్జన భర్జన చేసుకున్నారు. ఏం చేస్తామంటే అవి చేస్తాము, ఇస్తాం అనేసాము కదా, ఇంతమంది కాదు అది.
హ్మ్. అవును.
నేనే జైలు పెట్టుకుంటా, బాబా వద్దున్నాడు కదా అని పెట్టుకుంటే నేనేమో. కానీ అతడు అల్లా, ఆయన ఇచ్చ పాలన పెట్టిన తర్వాత అది మంది కాదు, ఇంకా ఇది ఆయనదే కాబట్టి ఇది ఆయనకే ఖర్చు పెట్టాలి. ఇది మనం అంత అలవర్చుకోవాలంటే ఒక్కసారి భగవంతుడికి నేను ఇస్తాను అన్న తర్వాత అది మంది కాదు,
కాదు.
మనం మార్చుకుంటాం,
హ్మ్.
అంటే తగ్గించుకోవడము అది చేస్తుంటాం, సహజంగా చేస్తుంటారు. మన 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 పదం వాడేసా ఇబ్బంది లేదు కదా.
హ్మ్. హ్మ్.
లేదు లేదు.
హ్మ్.
అట్లా ఉండకూడదు. మనం ఇచ్చామంటే అది ఆయన సొత్తు, అప్పు అంతే. ఆ భావం చేశారు, మనం ఇస్తామనుకున్నాం కాబట్టి దీన్ని ఎలా చేయాలి ఎలా చేయాలి అనుకుంటూ ఉంటే బాబా చావడి అంటే బాబా ఒకరోజు మసీదులో ఒకరోజు చావడలో పడుకునేవాడు.
హ్మ్.
చావడంటే ఇంత ఇంత గదే ఉంటుందండి, రెండు గదులు ఇస్తే చావడి అంటారు దాన్ని. ఒక గదిలో మాత్రం ఆడవాళ్ళు ప్రవేశించలేరు, ఎందుకంటే బాబా ఆడ పడుకునేవాడు కాబట్టి, బాబా ఉండేటప్పుడు ఆడవాళ్ళు ఉంటారు కాబట్టి ఒక గదిలో మాత్రం ఆడవాళ్ళు పంపిస్తారు, ఒక గదిలో మాత్రం మగవాళ్ళు వెళ్తారనమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చావడు అట్లే ఉందన్నమాట.
హ్మ్.
అది బాగా పాడుపడిపోయి ఉంటే సార్ దాన్ని రిపేర్ చేద్దామని చెప్పేసి ఆ పద్దెనిమిది రూపాయలు దాన్ని ఖర్చు పెట్టారు. అక్కడ అన్నా చెంచినీకర్ అని ఉంది.
హ్మ్.
అన్నా చెంచినీకర్ లే, ఆయన బాగా లక్ష్మీబాయి లే, దాన్ని ఖర్చు పెట్టిన వాళ్ళు లే, కానీ వాళ్ళ పేరు మాత్రం చిరస్థాయిగా ఉంది.
హ్మ్. పేరుండదు. ఉంది.
అది బాబా చెప్పింది.
హ్మ్.
వాళ్ళని చిరస్మరణ చేయదలుచుకున్నారు నేను, మీరు కొడుకులు కావాలి పిల్లలు అడుగుతున్నారు, ఒక వంశం వరకు నిలబడదురా అని బాబా అప్పుడు చెప్పాడు కదా, అది జరిగిందనమాట.
హ్మ్.
ఇది మేలా అది మేలా.
ఇది మేలు.
ఏం
ఇప్పుడు వాళ్ళ వంశస్థులు ఇంకా చాలామంది ఉంటారు కదా, దాయంతా ఉంటారు కదా, వాళ్ళు మా అన్న కట్టించాడండి, మా బాబాయ్ కట్టించాడండి, మా పెదనాన్న కట్టించాడండి, మా తాత కట్టించాడండి, మా ముత్తాత కట్టించాడండి, మా ముత్తాత ముత్తాత కట్టించాడండి.
హ్మ్. అవునులే. హ్మ్. ఆ! అని చెప్పుకుంటారు.
ఇప్పటికీ గుర్తుంటుందా ఉండదా?
ఉంటది.
గుర్తుంది.
అది అది బాబాలన్న విశిష్టత. అంతేకాకుండా తర్వాత మీరు మీరు షిరిడీకి వెళ్ళారు. షిరిడీకి ఎదురుగా ఒక పెద్ద స్టేజ్ మారి ఉంది, ఇప్పుడు ఉందో లేదో తెలియదు. ఇప్పుడు మీరు పోయినప్పుడు ఉండిందా? షిరిడి సమాధి మందిరంలోనే హాల్ ఎదురుగా ఒక స్టేజ్, అక్కడ మామూలుగా భజన చేసేవాళ్ళు ఇదివరకు ఉండేది.
అవును, ఇదివరకు ఉండేది, ఇప్పుడు లేదు.
దాదాపు ఈ మధ్య పదిహేను పదిహేను తీసేసినట్టుగా ఉన్నారు. పెద్ద స్టేజ్ అనుకోండి, స్కూల్లో స్టేజ్ కడతారు అమ్మాయి అక్కడే భజనలు అన్నీ చేసేవారు అన్నమాట.
హ్మ్.
దాన్ని కట్టించింది కూడా వీళ్ళే.
హ్మ్.
అప్పట్లో అరవై ఐదు వేల రూపాయలు ఖర్చు అయిందంట దానికి,
అరవై వేలు.
అరవై ఐదు వేలు అప్పట్లో.
అవును. అరవై
అది లక్షల లక్షలు పెట్టుకోవాల్సింది మనం ఇప్పుడు. అట్లా వీరి యొక్క జీవితానికి ఒక చిరస్థాయిమైన గుర్తింపు బాబా కల్పించాడు. అది ఈ అన్నాచంచలి విషయం. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి? దీని ద్వారా నిరంతరం భక్తి విశ్వాసం ఎంత దృఢంగా ఉంచుకుంటే భగవంతుడు మన వైపు మనకి ఏది శ్రేయస్కరమో, ఏది ప్రియమో కాదు, ఏది ఇష్టమో కాదు, ఏది మనకి శ్రేయస్కరమో దాన్ని మనకి ఆయన అందిస్తాడు. కాకపోతే మనం వేచి ఉండవలే, ఎదురు చూడకూడదు. ఎదురు చూడడం వేరే, వేచి ఉండడం వేరే. ఎదురు చూడడం అంటే అడుగుసారి టైం చూసుకుంటూ ఉంటాం, వస్తుంది జరుగుతుంది జరుగుతుంది. వేచి చూడడం అంటే వచ్చినప్పుడు వస్తుంది, అది ఆయన తెలుసు అనే భావన దృఢపడుతుంది. ఇది ఈ అన్నాచంచలి గారి ద్వారా మనం తెలుసుకోవాల్సిన విధానం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ జై.
సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై.
సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై.
గురుదేవ దత్త.
గురుదేవ దత్త.